Welcome to Palnadu Prajanadi channel. ఈ రోజు మనం అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ లోని రెండవ అతిపెద్ద రథోత్సవం అయినటువంటి మాచర్ల చెన్నకేశవ స్వామి వారి రథోత్సవానికి వచ్చి ఉన్నాము. చూస్తున్నట్లయితే మీరు అక్కడ పూజ జరుగుతూ ఉంది. ఆ రథాన్ని నిర్మించినటువంటి కంచినపల్లి వంశస్థులు అయినటువంటి వారి మనవరు చెన్నకేశవరు ఇప్పుడు పూజ చేస్తున్నారు. మరి కాసేపట్లో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, ఇంకా మన ఎమ్మెల్యే అయినటువంటి బ్రహ్మారెడ్డి గారు మరి కాసేపట్లో ఇక్కడికి రానున్నారు. మీరు ఇక్కడ రథం అంతా సంసిద్ధంగా ఉంది ఇప్పుడు కదలడానికి. చూడండి, ఆ ఫ్లవర్స్ తోటి కలసం కూడా రెడీగా పెట్టారు. పైన 8 అడుగుల జెండాని అక్కడ పెట్టారు చూడండి. చూస్తున్నారు కదా మీరు, ఈ రథాన్ని సప్తవర్ణ పుష్పాలతో ఎంత బాగా అలంకరించారో చూస్తున్నారు కదా. మరి కాసేపట్లో ఈ రథం కదలబోతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ గుమ్మడికాయలు పెట్టి ఉన్నాయి రథాల చక్రాల కింద. ఆ గుమ్మడికాయలు రథం కదిలినప్పుడు పగులుతాయి, అవి ఇంటికి తీసుకెళ్తే దిష్టి పోతుందని నానుడి. మీరు ఏ ఊరు నుండి వచ్చారు?
మంచికల్లి.
మీరు ఈ తిరునాళ్ళకి ఎప్పటి నుండి వస్తున్నారు?
40 ఏళ్ళ నుంచి వస్తున్నా.
గత 40 సంవత్సరాలుగా ఈ తిరునాళ్ళకి వస్తున్నారు. ఒకసారి అతన్ని అడిగి ఈ విశిష్టత తెలుసుకుందాం.
కత్తుల రోజు ఒకటి చేస్తారు. పున్నం వెళ్ళిన ఐదో రోజు రాదు, తలమరాలు పడ్డ ఐదో రోజు రాదు. అది.
మీరు చూస్తున్నారు కదా, పౌర్ణమి అయిపోయిన 5వ రోజుకి రథోత్సవం జరుగుతుందని పెద్ద అతను చెప్తున్నారు. ఏ ఊరు నుండి వచ్చారు?
జమ్మల మడక.
మీరు జమ్మల మడకనా? ఎప్పటి నుండి ఈ తిరునాళ్ళకి వస్తున్నారు?
ఓయో, చాలా, నాకు 50 ఏళ్ళ నుంచి వస్తున్నాం.
గత 50 ఏళ్ళుగా మీరు ఈ తిరునాళ్ళకి వస్తున్నారు. దీని యొక్క విశిష్టత ఏంటండి?
మేము ఈ స్వామికి బాగా అనుకూలంగా చేస్తాం. చంద్రకళ స్వామి.
మీరు అనుకున్నవన్నీ జరుగుతుంటాయి.
బ్రహ్మాండంగా, ఇబ్బంది లేదు.
రథోత్సవాన్ని సందర్శించుకొని ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, అల్పాహారం, మంచినీరు, మజ్జిగ, ఇంకా మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. 2 అంబులెన్స్లు పెట్టారు. ఇంకా వాటర్ కూడా అక్కడ అంతా స్ప్రెడ్ చేస్తున్నారు. ఎందుకంటే రథం లాగినంత సేపు యువకులకి కానీ పెద్దవారికి కానీ కాళ్ళు కాలకుండా ఉండడం కోసం మున్సిపాలిటీ వారు వాటర్ ని కూడా ప్రొవైడ్ చేశారు. నమస్కారం అండి.
నమస్కారం.
మీది ఏ ఊరు?
మాది వినాయుడు గుట్ట అండి, మాచర్ల.
మీరు ఎప్పటి నుండి ఈ తిరునాళ్ళకి వస్తున్నారు?
మేము దరిదాపు 17 సంవత్సరాల నుంచి అండి.
మీకు ఈ రథం యొక్క విశిష్టత, ఆ టెంపుల్ యొక్క విశిష్టత చెప్పండి.
పూర్వతే పూర్వకాలంలో బాగుండేదండి. ఎప్పటికి ప్రస్తుతానికైతే ప్రజెంట్ బాగా జరుగుతుంది. ఏట ఏట బాగా జరుగుతుంది. ఏట ఏట పెరుగుతుంటూ వస్తుందండి. జనాలకు పుంజుకుంటున్నారు. ఏట ఏట బాగా వస్తుంటారండి. నలుమూల నుంచి పెరుగుతూ వస్తున్నారండి. నలుమూల రాష్ట్రాల నుంచి పెరుగుతూ వస్తూ ఉన్నారండి. ఈ తిరునాళ్ళ కంటే అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు అటు నుంచి సైడ్ నుంచి భారీ ఎత్తులు వస్తుంటారు. ఇటు నుంచి కూడా సైడ్ వస్తుంటారు, భారీ ఎత్తున వస్తుంటారు. ఈ తిరునాళ్ళ యొక్క రథోత్సవం బాగా జరుగుతుంది. ఇంపార్టెంట్ రథోత్సవం బాగా జరుగుతుంటే 4-3 రాష్ట్రాల నుంచి వస్తుంటారండి. కడప, కర్నూలు, చిత్తూరు అటు సైడ్ నుంచి ఎక్కువ వస్తుంటారు. తిరునాళ్ళు హ్యాపీ జరగాలి. ప్రతి ఏట కూడా జరుగుతుంది. ఈ ఏట కూడా ప్రతి మంచిగా జరగాలి.
అప్పట్లో ఇక్కడ నుండి రథం స్టార్ట్ అయిన దగ్గర నుంచి బురుజు వరకు మీరు ఇసుకేస్తే కూడా రాలనంత మంది జనం వస్తారు. ఆ ప్రజలు, ఆ భక్తులు రథం లాగటం కోసం ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ప్రశస్తులైనటువంటి వారితో ఒకసారి మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి,
నమస్కారం అమ్మా.
మీ పేరు?
O Krishnamohan, retired head master.
Retired head master O Krishnamohan గారిని ఒకసారి ఈ రథం గురించి కానీ ఈ గుడి గురించి కానీ చరిత్ర అడిగి తెలుసుకుందాం.
ఇది దాదాపుగా కొన్ని పదుల సంవత్సరాల క్రితం కాంచనపల్లి కేశవరావు గారి ముత్తాత గారు ఆయన దొరికి ఆయన కట్టడం జరిగింది. మరి అది అద్భుతంగా ఎంతో అలంకరించారు. అప్పటి నుంచి కూడా మా వంశస్థుల వారు పూజ చేయడానికి వస్తున్నారు. ధన్యవాదాలు. నా పేరు O Krishnamohan, retired head master.
మీరు ఇక్కడికి ఎప్పటి నుండి వస్తున్నారు? మీరు ఇక్కడికి ఎప్పటి నుండి వస్తున్నారు?
40 ఏళ్ళ పాటు వస్తున్నారు.
ఈ గుడి యొక్క విశిష్టతని, ఈ రథం యొక్క విశిష్టతని మీకు తెలియజేయగలరు?
ఇది మొట్టమొదట దుర్గి వాస్తవమైనటువంటి కాంచనపల్లి కేశవ గారి ముత్తాతలు ఆ రోజుల్లో 5 రూపాయలు 10 రూపాయలు జీతం ఉండే రోజుల్లో దాదాపుగా 10,000 వెచ్చించి ఈ రథాన్ని కట్టించారు. ఈ రథము 7 అంతస్తులతో నిండి ఉంటుంది. మరి అప్పుడప్పుడు దీన్ని అప్పటి నుంచి కూడా వంశపారంపరంగా మాకు వస్తూ ఉంటుంది. అయితే అప్పుడప్పుడు రిపేర్స్ వస్తూ ఉంటాయి. వాటిని కేసీపీ వారు ప్రతి సంవత్సరం కూడా కొన్ని వేలు ఖర్చు పెట్టి వారు చేస్తున్నారు. ఈ రకంగా ఈ రథము చాలా పురాతనమైంది, విశిష్టమైంది. దాదాపు ఆంధ్రప్రదేశ్లోనే రెండవ పెద్ద రథం అమ్మ. ఇది దీని యొక్క చిన్న వృత్తాంతం.
Thank you.
Thank you అమ్మ.
ఎప్పటి నుండో ఇక్కడ చేయడం మీకు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది?
కులస్తులు కాదు, వాళ్ళ అక్కయ్యే.
మా వాళ్ళే, మా అక్కయ్య, మా బావ వాళ్ళే ఎప్పుడు
మా అక్క మా వాళ్ళు కూర్చుంటారు. వాళ్ళది ఈ రథం. మీదే ఈ రథం. మాది కాదు, మా అక్క వాళ్ళది.
మా అక్క వాళ్ళు.
వాళ్ళ మొదటి నుంచి వాళ్ళ తాతగారు చేయించిన నుంచి వాళ్ళే కూర్చుంటారు.
వాళ్ళ తాతగారు రథం చేయించారు.
ఇది అండి కంచినపల్లి ఫ్యామిలీ. ఒకసారి వారితో ఇంటరాక్ట్ అవుదాం. మీకు ఈ రథం గురించి తెలిసిందే చెప్పండి.
అసలు వారసురాలు ఈ అమ్మాయి.
అసలు వారసురాలు ఇది. నెక్స్ట్
మా నాన్నగారు వాళ్ళ తాతగారు కట్టించారు. కంచనపల్లి వారసత్వం మా ఫాదర్ది. నేను సింగిల్ డాటర్ని, సో నేను మ్యారీడ్, బట్ స్టిల్ ఇంకా తర్వాత వారసత్వం మేము కంటిన్యూ చేస్తాం. ఎన్నో ఏళ్ళ బట్టి చెన్నకేశవ స్వామి వల్లే మా ఫ్యామిలీ హ్యాపీగా ఉంది. That's it, thank you.
ఇప్పుడు దీనికోసం అది దుబాయ్ నుంచి వచ్చింది.
మేము దుబాయ్లో ఉంటాం యాక్చువల్లీ, యూఏఈలో. సో నేను మా హస్బెండ్ ఈవెంట్ అటెండ్ అవడానికి వచ్చాం.
కేవలం చెన్నకేశవ స్వామి తిరునాళ్ళకి అటెండ్ అవడం కోసం వీరు దుబాయ్ నుండి ఇక్కడికి వచ్చారు.
మా తాతయ్య వాళ్ళు ఆల్మోస్ట్ 65 ఇయర్స్ చేశారు. ఇప్పుడు ఇంకా ఆయనకి ఓపిక లేదు కాబట్టి నెక్స్ట్ జనరేషన్ లో మా ఫాదర్ అండ్ మదర్ చేస్తారు.
మీ అక్కగారి గురించి మీరు ఏమైనా చెప్తారు?
మా అత్తగారు కొత్తరండి. అక్కగారు మా అక్కయ్య గారు చాలా మంచిది.
మా అక్క వాళ్ళు కూడా చాలా ఓపికగా, వాళ్ళు అసలు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకునే వాళ్ళు కాదు.
సంవత్సరమే వాడు రాలేదు,
వచ్చేవాళ్ళు చక్కగా ప్రతి సంవత్సరం పూజలు చేసేవాళ్ళు.
ఈ సంవత్సరమే రాలేదు.
చక్కగా వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు.
ఈ రథం పూజ చేసినంత వరకు వీరేమి తినరు, అట్లీస్ట్ మంచినీళ్ళు కూడా తాగరు అని చెప్తున్నారు.
ఇగో ఈ రథం తిరిగి వచ్చిన తర్వాత ఆ ప్రసాదం ఇస్తే అప్పుడు ఇంటికి వచ్చి భోజనం చేస్తారు. అప్పటిదాకా పచ్చి మంచినీళ్ళు కూడా పోరు.
ఛానల్ కాదు.